హాయ్ అండి, welcome to my channel. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే please like, share and subscribe చేసుకోండి. అలాగే ఈ కలెక్షన్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. ఈరోజు మళ్ళీ న్యూ కలెక్షన్స్ వచ్చేసాయండి. డిజైన్స్ అన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. మీలో ఎవరికైనా ఈ కలెక్షన్స్ నచ్చాయి అనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేసే ప్రాసెస్ అందరికీ తెలిసిందే కదండి. ఫస్ట్ మీరు మీకు ఏ ప్రోడక్ట్ అయితే కావాలో ఆ ప్రోడక్ట్ విత్ ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసి వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయాలండి. మీరు అవైలబిలిటీ ఉందో లేదో చెక్ చేసుకున్న తర్వాత అవైలబుల్గా ఉంది అంటే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కే అమౌంట్ సెండ్ చేయాలండి. ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం అయితే ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదండి. అర్జెంట్ ఆర్డర్స్ కూడా ఏం తీసుకోమండి. మీకు ఏదైనా నీడ్ ఉంది అంటే ముందే బుక్ చేసేసుకోండి. ఐటెం అనేది డెలివరీ అవ్వడానికి 7 to 10 days అయితే టైం పడుతుందండి. ఐటెం డెలివరీ అయ్యాక 360 degrees opening video అయితే కంపల్సరీ తీసి సెండ్ చేయాలండి. అలాగే ఈ కలెక్షన్ని ఎండ్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.